డాక్టర్ కేర్ హోమియోపతి అన్ని బ్రాంచుల్లో ఫ్రీ కన్సల్టేషన్ మరియు ఇరవై ఐదు శాతం అన్ని మందులపైన గొప్ప డిస్కౌంట్.
Simha Rasi simha rasi వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏ విధంగా ఉంటుంది అని చూసుకుంటే వీళ్ళకి గురువు యొక్క దృష్టి వీళ్ళకి ఏప్రిల్ వరకు ఈ రాశి మీద ఉంది, ఈ simha rasi మీద ఉంది. కాబట్టి వీళ్ళకి ఎప్పుడైతే simha rasi వాళ్ళకి గురు దృష్టి ఉందో వీళ్ళకి అనుకూలమైన ఫలితాలే ఉన్నాయి. అందులో విశేషమైన దృష్టి ఉంది, పంచమ పంచమ దృష్టితో ఈయన చూడడం అనేది జరుగుతోంది. అయితే ఈ మే తర్వాత ఎప్పుడైతే గురువు యొక్క దృష్టి ద్వితీయంలోకి మారుతుంది, అంటే ద్వితీయ దృష్టి అంటే ద్వితీయంలోకి పంచమ దృష్టితో ఆయన ద్వితీయ స్థానాన్ని చూస్తాడు. అందులో ద్వితీయంలో కేతు ఉన్నాడు వీళ్ళకి, అందులో అష్టమంలో రాహువు. ఈ రెండు కూడా కొంత వ్యతిరేక ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎలా అంటే ధనస్థానంలో ఎప్పుడైతే కేతువు సంచరిస్తున్నాడో ధనపరంగా ఖర్చులు ఎక్కువగా ఉండడం, లేదా ఏదైతే ధనం రావాల్సిన స్థానాలు ఉంటాయి రావాల్సిన చోట్ల నుంచి ఎక్కడైనా పెట్టుబడులు పెట్టి కానీ ఎక్కడి నుంచైనా, లేదా మనం అప్పులు ఇవ్వడం అనో ఏదో రకంగా మనకు రావాల్సిన డబ్బులన్నీ కూడా, లేదా రిటైర్ అయిపోయిన వాళ్ళు ఉంటారు, ఏవైనా ఇవి పిఎఫ్లు అవి రావాల్సి వస్తుంది, ప్రావిడెంట్ ఫండ్ అవి అవి రాలేకపోవడం, సమయానికి రాలేకపోవడం, ఇబ్బంది పడడం, ఆర్థిక పరంగా కాస్త ఖర్చులు మనం ఎక్స్పెక్ట్ చేసినంత రాలేకపోవడం, లేకపోతే ఒక చోట నుంచి ఒక వెయ్యి రూపాయలు రావాలనుకుంటే ఒక ఏడు వందలు ఎంతో రావడం, అంటే అనుకున్నంత స్థాయిలో ధనం అనేది ఇక్కడ ఈ simha rasi వాళ్ళకి రావడం అనేది ఉండదు ఈ కేతు యొక్క ప్రభావం వల్ల. అయితే ఎప్పుడైతే మే తర్వాత గురువు యొక్క దృష్టి పడిందో డబ్బులు వస్తాయి, దానికి తగ్గట్టుగా ఖర్చులు కూడా ఉంటాయి వీళ్ళకి. ఎందుకంటే కుటుంబ పరంగా కూడా ఇక్కడ ఖర్చులు ఏర్పడడం అనేది జరుగుతుంది. ఒక్కోసారి ఖర్చులకి విసుగు వస్తుంది, అయితే అయిందిలే, ఎంతైతే అంత అయింది ఖర్చులు, ఏదైతే అయిందని ఒక ఇంకా దాని గురించి పట్టించుకోవడం కూడా ఉండదన్నమాట. దానివల్ల ఒక వైరాగ్య స్థితికి వెళ్ళిపోవడం అనేది కూడా ఉంటుంది. అయితే ఆ ఖర్చులలో కూడా కొన్ని మీకు ఏవైతే ఖర్చు చేస్తే మీకు పుణ్యం వస్తుందో మీకు అలాంటి ఖర్చులు చేయడం కూడా జరుగుతుంది ఇక్కడ ఈ simha rasi వాళ్ళు. అయితే ఇక్కడ గురువు యొక్క అనుగ్రహం ఇక్కడ వీళ్ళకి ద్వితీయ స్థానం మీద ఉండడం వల్ల కొంతవరకు వీళ్ళకి కుటుంబ పరంగా ఇబ్బందులు అనేవి మాత్రం ఖచ్చితంగా తగ్గుతాయి. అలాగే simha rasi వాళ్ళకి కానీ చూసుకుంటే ఈ యొక్క గురువు పంచమాధిపతి వీళ్ళకి, అలాగే ఇక్కడ వచ్చిన గురువు పంచమాధిపతి మరియు వీళ్ళకి అష్టమాధిపతి అయ్యాడు. ఈ పంచమ అష్టమాధిపతి అయిన గురువు వీళ్ళకి కానీ చూసుకుంటున్నప్పుడు ఎప్పుడైతే మార్పు చెందుతాడో, దశమంలోకి ఎప్పుడైతే మార్పు చెందుతాడో అప్పుడు వీళ్ళకి వృత్తిపరంగా ఏదైతే స్థానంలో ఉంటాడు కాబట్టి అందులో లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి వృత్తిపరంగా ఏవైతే రాదలుచుకున్నాయో డబ్బులు అవి ఖచ్చితంగా వచ్చే అవకాశం అనేది కనబడుతోంది. అయితే ఇక్కడ వచ్చిన దాన్ని కూడా వీళ్ళు ఉపయోగకరమైన ఖర్చులే చేయడం అనేది కూడా కనబడుతోంది ఈ రాశి వాళ్ళు. అలాగే కాస్త మధ్య మధ్యలో మోసపోయే అవకాశం కూడా కనబడుతోంది. ఎందుకంటే ఈ యొక్క రాహువు అష్టమ స్థానంలో సంచారం చేయడం వల్ల ఆకస్మిక నష్టాలు కూడా ఏర్పడే అవకాశం అనేది కనపడుతుంది. అంటే ఎలాగా ఎక్కడో ఒక ఆర్థిక పరంగా లేదా ఎవరో ఏదైనా వచ్చి మాకు కాస్త సంతకం పెట్టరా, మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాము అంటే తెలియక ఏదైనా ప్రామిసరీ నోట్ల మీద సంతకాలు పెట్టడం లేదా ఎవరికైనా హామీలు ఉండడం, ఇలాంటి పనులైతే మాత్రం ఏమి ఈ సింహరాశి వాళ్ళు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో చేయకూడదు. అలాగే వీళ్ళకి ఈ శని యొక్క ప్రభావం అనేది వీళ్ళకి కానీ చూసుకుంటే సప్తమ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఈ సప్తమ స్థానంలో ఉన్న శని అంటే ఎవరికైతే జీవిత భాగస్వామి ఉన్నారో వాళ్ళ ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త వహించండి. ఈ సంవత్సరం అంతా కూడా శని అక్కడే ఉంటాడు కదా, కాబట్టి అక్కడ మాత్రం తప్పకుండా ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త వహించాలి. అలాగే భాగస్వామి వ్యాపారంలో ఉన్న వాళ్ళకు కూడా చిన్న చిన్న నష్టాలు ఏర్పడే అవకాశం అనేది కనబడుతోంది కాబట్టి ఉన్నవాళ్ళు వ్యాపారాన్ని భాగస్వామి వ్యాపారస్తులు ఉన్నట్టుగానే ఉంచుకోండి, కానీ దాంట్లో అనవసరమైన పెట్టుబడులు మాత్రం ఎక్కువ పెట్టకపోవడం అనేది మంచిది. అలాగే ఈ రాశి వాళ్ళకి కానీ చూసుకుంటే లాభాలు అనేవి మాత్రం గురు మారిన తర్వాతే వస్తాయి. ఈ ఏప్రిల్ లోపు మాత్రం అంత పెద్దగా ఎక్కువగా లాభాలు రావడం అంటూ ఉండదు. అలాగే ఎవరైతే విదేశీ విద్య, దూర విద్య ఇలాంటివి నేర్చుకోవాలనుకుంటున్నారు, ఫారెన్ వెళ్ళాలనుకుంటున్నారో లేదా అక్కడ గ్రీన్ కార్డ్ రావాలనుకుంటున్నారో వీళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. హయ్యర్ ఎడ్యుకేషన్ అంటే లోకల్లో, అంటే ఇక్కడ చదువుకునే వాళ్ళకి, లోకల్గా చదువుకునే వాళ్ళు అనుకునే వాళ్ళకి కూడా వాళ్ళకి నచ్చిన కాలేజీల్లో కానీ యూనివర్సిటీస్లో కానీ విద్యార్థులకి వాళ్ళకి సంబంధించిన సీట్లు రావడం అనేది జరుగుతుంది. అలాగే కాస్త ఇక్కడ ముఖ్యంగా కానీ చూసుకుంటే ఈ యొక్క రాశి వాళ్ళకి ఈ గురువు యొక్క దృష్టి సంచారం ఎప్పుడు దీ కుటుంబ స్థానం మీద ఉంది కాబట్టి మే తర్వాత కాస్త వీళ్ళకి గృహయోగము కూడా ఉండే అవకాశం అనేది ఇక్కడ మనకి కనబడుతోంది. అలాగే వివాహం కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వివాహం కాని స్త్రీలు కానీ పురుషులు కానీ వాళ్ళకు కూడా అయ్యే అవకాశం అనేది ఎక్కువగా కనబడుతుంది. అలాగే ఇక్కడ వీళ్ళకి ముఖ్యంగా చూసుకున్నప్పుడు ఎప్పుడైతే సింహరాశి వాళ్ళకి చతుర్థ స్థానంలో గురువు మే తర్వాత కూడా ఈయన దృష్టి ఎప్పుడైతే ఉంది సప్తమ స్థాన సప్తమ దృష్టితో చూస్తున్నాడు కాబట్టి ఎలాగ వాహనం, స్థిరచరాస్తులు వాహనం కానీ గృహం కానీ భూములు కానీ అవి కొనుగోలు చేయాలనే ఆలోచనలు, లేదా గృహంలో సౌఖ్యం అంటే ఇప్పటి వరకు ఒక పాత మోడల్లో ఉంది ఇల్లు, ఇప్పుడు దాన్ని కొత్త రీమోడల్ చేయాలనుకుంటున్నారు, అలాంటివి చేసే అవకాశాలు కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం కనబడుతోంది. అలాగే వృత్తి ఉద్యోగాల్లో ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి మంచి మార్పులు అనేవి రావడం కూడా జరుగుతుంది. అయితే సమాజపరంగా కొన్ని ఒడిదుడుకులు అనేవి మాత్రం ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే సమాజపరంగా వచ్చే గుర్తింపులు అవి మీరు అనుకున్నంత స్థాయిలో రాలేకపోవచ్చు. సప్తమ స్థానంలో ఇక్కడ శని భగవానుడి యొక్క సంచారం వల్ల కొంత అప్పుడప్పుడు అపకీర్తి కూడా మూట కట్టుకునే అవకాశం కూడా ఇక్కడ ఈ సింహరాశి వాళ్ళకి కనపడుతోంది. కాబట్టి అలాంటి విషయాల్లో కాస్త ఈ సింహరాశి వాళ్ళు జాగ్రత్త వహించాలి. అలాగే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటున్నప్పుడు ఈ గురువు ఎవరైతే ఉన్నారో ఈ గురువు యొక్క దృష్టి వీక్షణ వల్ల ఇక్కడ వీళ్ళకి ఈ యొక్క చతుర్థ స్థానంలో గురువు యొక్క వీక్షణ వల్ల అనుకోని అంటే అప్పటి వరకు ఏదైనా కొనుగోలు చేయాలన్న ఆలోచన కూడా ఉండదు ఆస్తిపాస్తులు. అలాంటి ఆలోచనలు కూడా వస్తాయి. గత కొంతకాలంగా ఎవరైనా స్థిర చరాస్తుల విషయంలో కోర్టు వ్యవహారాల్లో ఏమైనా ఇబ్బంది పడుతుంటే అవి కూడా ఒక కొలిక్కి రావడం అనేది ఈ సింహరాశి వాళ్ళకి జరుగుతుంది. సంతానపరమైన విషయాల్లో కూడా పురోగతి ఏప్రిల్ వరకు బాగుంటుంది. ఏప్రిల్ మే తర్వాత నుంచి కాస్త కొంచెం ఆ యొక్క పురోగతి అనేది తగ్గుతుంది. ఎందుకంటే ఇక్కడ పంచమ స్థానం ఇప్పటి వరకు దృష్టితో చూస్తున్నారు, తదనంతరం షష్టమ స్థానంలో చూడడం వల్ల అక్కడ రుణమూలకంగా శత్రుమూలకంగా ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవి కూడా ఒక కొలిక్కి రావడం అనేది కూడా జరుగుతుంది. అంటే గురువు శుభగ్రహం చూస్తోంది కాబట్టి అంత పెద్ద ఇబ్బందులు అంటే ఏదో అప్పుల పాలైపోయి ఏదో రోడ్ల మీద పడిపోయి అంత ఇబ్బందులు అంటూ మాత్రం ఈ సింహరాశి వాళ్ళకి పెద్ద ఏమీ కనిపించవు. మొత్తం మీద ఈ రాశి వాళ్ళకి కానీ చూసుకుంటే ఆరోగ్య విషయాల్లో మాత్రం వీళ్ళు జాగ్రత్త వహించాలి. అలాగే ముఖ్యంగా ఈ సింహరాశిలో స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం ఎక్కువగా గౌరీదేవి ఆరాధన, ఎందుకంటే అష్టమ స్థానంలో రాహు యొక్క సంచారం అనేది జరుగుతూ ఉంది కాబట్టి, మాంగళ్య స్థానంలో జరుగుతోంది కాబట్టి అక్కడ కొంత పాపగ్రహం అష్టమ స్థానంలో ఆరోగ్యము అన్నీ కూడా అదే కాబట్టి అలాంటి రాహు యొక్క సంచారం అనేది జరుగుతోంది కాబట్టి ఈ రాశిలో ఉన్న స్త్రీలు పురుషులు ఇద్దరూ కూడా ఆరోగ్య విషయాలు జాగ్రత్త వహించాలి, ఆహార నియమాలు పాటించాలి. అలాగే వీళ్ళకి మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ద్వితీయ స్థానంలో కేతు ఉన్న ఆయన మళ్ళీ ఆయన యొక్క విశేష దృష్టితో ఒకరినొకరిని చూసుకుంటారు కాబట్టి వీళ్ళు మధ్య మధ్యలో భార్యాభర్తల మధ్య కావచ్చు, లేదా కుటుంబ సభ్యుల విషయాల్లో కావచ్చు, చిన్న చిన్న పొరపచ్చాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఎక్కువగా గొడవలనేది తెగే వరకు సాగదీసుకోకుండా చిన్నగా ఉన్నప్పుడే ఆ గొడవల్ని ఎక్కడికక్కడ కట్ చేసుకోవడం అనేది మంచిది. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ విద్యార్థులు వాళ్ళకి మాత్రం విద్య అయిపోయిన తర్వాత వచ్చే ఉద్యోగాలు మాత్రం వాళ్ళు అనుకున్న స్థాయిలో మంచిగా రావడం అనేది జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశిలో ఉన్న విద్యార్థులకి, భార్యాభర్తలకు కావచ్చు, వివాహం కాని స్త్రీ పురుషులకు కావచ్చు, ఆర్థిక పరంగా అలాగే వీళ్ళకి వ్యాపార పరంగా అన్ని రకాలుగా కూడా సింహరాశి వాళ్ళకి అనుకూలంగా ఉంది. కానీ కేవలం ఆరోగ్య విషయాల్లో మాత్రం తప్పనిసరిగా సింహరాశి వాళ్ళు ఈ సంవత్సరం జాగ్రత్త వహించాలి. పెట్టుబడులు పెట్టేటప్పుడు కూడా మధ్య మధ్యలో అనుభవజ్ఞుల యొక్క సలహాలు సూచనలు తీసుకోవడం అనేది ఉత్తమమైన విషయం. ఈ సింహరాశి వాళ్ళు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఎక్కువగా లక్ష్మీ గణపతి ఆరాధన చెయ్యడము, అలాగే దుర్గా ఆరాధన ఎక్కువగా చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.
Grand new year sale already ఉన్న తక్కువ తరుగులో ఇంకా ఒక పర్సెంట్ తక్కువ. డైమండ్ జ్యువెలరీ క్యారెట్ కు ఫైవ్ థౌసండ్ తక్కువ. ఈ ఆఫర్ జనవరి ఒకటి వరకు మాత్రమే.